Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమానికి స్వాగతం. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం. మీ ఇంట్లో వివాహం కావాల్సిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారా? వారికి తగిన సంబంధం కోసం ఎదురుచూస్తున్నట్లయితే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించండి. మేడం మనతో పాటు ఉన్నారు Telangana marriage links president Shrimati Konala Bhagyalakshmireddy గారు. మేడంతో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే నాకు పైనగా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి లైవ్లో మాట్లాడచ్చు. అలాగే అపాయింట్మెంట్ తీసుకోవాలి, వ్యక్తిగతంగా కలవాలి అని అనుకునేవాడు నాకు పక్కగా మేడం వ్యక్తిగత నెంబర్లు కనిపిస్తున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మేడం అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మన కార్యక్రమాన్ని ఒక చక్కని శ్లోకంతో ప్రారంభిద్దామా?
తప్పనిసరిగా. ఓం గణానాం త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్ నోతిభిస్సీదసాదనం. ఓం గం గణపతే నమః.
మేడం, ముందుగా వివాహము ఏ సమయంలో అవుతుంది, అసలు వివాహ గడియలు ఎప్పుడొస్తాయి అనే విషయం మనం జాతక పరిశీలనలో తెలుసుకోవచ్చా అండి?
చాలా మంచి ప్రశ్న వేశారు. అసలు కొంతమంది కళ్యాణ ఘడియలు లేకుండా సంబంధాలు చూడటం, ఆ తర్వాత సంబంధాలు అవ్వకపోవడం, కుదరకపోవడం, ఏదో అడ్డంకులు రావటం, అందువలన కూడా చాలామందికి వివాహాలు ముందుకు వెళ్ళకపోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఇప్పుడు మాఘమాసం వచ్చేసింది, పెళ్లి చేసేయాలని ఆతృత ప్రతి తల్లిదండ్రులకి కూడా చాలా ఉంటుంది. అది ఏమిటంటే కనుక వాళ్ళు ఆశ పట్టడంలో తప్పు లేదు, కానీ కుదరడం లేదు అంటే కనుక ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సంబంధాలు తప్పిపోయాయి. ఎందుకు తప్పి తప్పిపోయావన్నది కారణం లేదనుకున్నప్పుడు తప్పనిసరిగా ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోండి. చేయించుకొని జాతకంలో ఏమైనా సరే చిన్న చిన్న శాంతులు కానీ పరిహారాలు కానీ చేసుకుని ఆ తర్వాత ముందుకు పెడితే జపాలు కానీ ఆ విధంగా చేసుకుని చేసుకున్నట్లయితే కనుక తప్పనిసరిగా వివాహం వెంటనే అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు రేపు శివరాత్రి వస్తుంది. ఆ రోజున పాశుపతాలు కానీ, కన్యాపాశుపతం, వరపాశుపతం అబ్బాయిలకి అమ్మాయిలకి చేపించుకోవడం, అభిషేక ప్రియుడైనటువంటి ఈశ్వరుడికి తప్పనిసరిగా అభిషేకాలు చేయించుకోవడం, ఒక్క పొద్దు ఉండడం, ఇవన్నీ కూడా కళ్యాణ గుణ గుణం ఆయనకు ఉంది. ఎందువల్ల అర్ధనారీశ్వర తత్వం అది, శివతత్వం అంటే శివ శివాని. అందువల్ల ఆ ఈశ్వరుడికి సంబంధించినవి ఏం చేసినప్పటికీ కూడా మృత్తికాలింగానికి అభిషేకం చేసుకున్నా కూడా లింగోద్భవ కాలంలో అన్ని విధాలా కూడా ఈశ్వరుడు తప్పనిసరిగా మనల్ని కరుణిస్తాడు.
చాలా చక్కని విషయాన్ని తెలియజేశారు మేడం. ఇప్పుడు ఒక ప్రొఫైల్ని చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. ఇప్పుడు బ్రాహ్మిన్స్లో అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాను. ఆ బ్రాహ్మిన్స్లో ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయికి వరుడు కావాలి. ఐదు ఐదు హైటు, బీటెక్ చేసింది అమ్మాయి, టెన్ ల్యాక్స్ ఈ అమ్మాయికి జీతం ఉంది, హైదరాబాద్లోనే చేస్తుంది. బ్రాహ్మిన్స్లో వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్టు, ఇరవై ఐదు సంవత్సరాల పాప, ఐదు ఆరు హైటు, ఈ అమ్మాయికి కూడా తగినటువంటి వరుడు కావాలి. సీఏ చేసింది అమ్మాయి, ఈ అమ్మాయి కూడా పన్నెండు లక్షల జీతంలో ఉంది, బెంగళూరులో పనిచేస్తుంది.
అదేవిధంగా చౌదరి క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ బెంగళూరులో పంతొమ్మిది లక్షల జీతంలో ఉన్నటువంటి ఈ పాపకి వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. అదేవిధంగా కాపు క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ హైదరాబాద్లోనే ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి.
మేడం కాలర్ లైన్లో ఉన్నారండి. హలో హలో హలో
హలో
అమ్మ నమస్తే,
అమ్మ నమస్తే.
మేడంతో మాట్లాడండి అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
నమస్తే అమ్మా.
ఎవరికమ్మా పెళ్ళి?
మా బాబు మ్యారేజ్కున్నాడు.
క్యాస్ట్ ఏంటమ్మా?
మ్యారేజ్గా మా బాబు మ్యారేజ్కున్నాడు.
కులమే వినపడింది. కులం ఏంటండి మీరు?
అమ్మ టీవీ చూడకండి, మేడంతో మాట్లాడండి.
ఏదో చెప్పమ్మా.
మీ క్యాస్ట్ ఏంటి అని అడుగుతున్నారు మేడం.
మాట్లాడు ఏం కాదు, నువ్వు చెప్పు. హలో మాట్లాడమ్మా.
అమ్మా మీరు పక్కన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మీ అబ్బాయిదో అమ్మాయిదో ఫో ఫోటో డీటెయిల్స్ పెట్టండి అమ్మా.
ఇగో. హలో.
వాట్సాప్ నెంబర్కి పంపించండి. వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. కొంతమందికి ఫోన్లు మరి లైవ్లో మాట్లాడలేకపోవచ్చు. Nine eight double six zero triple four three నైన్కి మీరు కాల్ చేసి మాట్లాడండి. కార్యక్రమం అయ్యాక మొహమాటం ఏం పడకండి.
మేడం ప్రొఫైల్ కంటిన్యూ చేద్దామండి.
డెఫినెట్గానమ్మా. వెలమ క్యాస్టు ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి, ఐదు నాలుగు హైటు, ఎంబీబీఎస్ ఎండి, హైదరాబాద్లోనే పనిచేస్తుంది పిల్ల. తగినటువంటి వరుడు కావాలి వెలమ క్యాస్ట్లో. అదేవిధంగా పద్మశాలి క్యాస్టు ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ హైదరాబాద్లోనే పనిచేస్తున్నటువంటి ఈ అమ్మాయి ఎనిమిది లక్షల జీతంలో ఉంది. పద్మశాలి క్యాస్ట్లో వెల్ సెటిల్డ్ మంచి జాబ్ ఉన్నటువంటి అబ్బాయి కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి, ఈ అమ్మాయి ఎంటెక్ చేసింది, హైదరాబాద్లోనే పనిచేస్తుంది, పది లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, ఎంబీఏ చేసినటువంటి ఈ అమ్మాయి ఏడు లక్షల జీతంలో ఉంది, వెల్ సెటిల్డ్ వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ ఎనభై వేల శాలరీలో ఉంది పాప, ఈ అమ్మాయి కూడా తగినటువంటి వరుడు కావాలి.
అలాగే మీ యొక్క ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్స్కి పంపించాలి అనుకుంటే నెంబర్స్ చెప్తున్నానండి, nine eight double six zero triple four three nine. అలాగే మేడంకి సంబంధించిన ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జాతకానికి సంబంధించిన విషయాలే కాకుండా ఆధ్యాత్మిక విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అలాగే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన ఆఫీసెస్ తార్నక, దిల్సుఖ్ నగర్, అమీర్పేటలో ఉన్నాయి కాబట్టి మీకు ఏ బ్రాంచ్ అయితే అందుబాటులో ఉంటుందో మీరు ఆ బ్రాంచ్ని సంప్రదించవచ్చు. మేడం, మనకి త్వరలోనే మహాశివరాత్రి వస్తుంది. అంటే చాలామందికి కూడా వివాహం ఆలస్యం అవుతున్న అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ పరమేశ్వరుడికి సంబంధించిన హోమాలు ప్రత్యేకంగా చేసుకోమని చెప్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి సందర్భంగా వివాహం ఆలస్యం అవుతున్న అమ్మాయిలు అబ్బాయిలు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొంది చక్కని వధువు చక్కని వరుణ్ణి ఆ, వివాహం చేసుకోవాలి అని అంటే ఏ పూజ చేస్తే మంచిదంటారు ఈ మహాశివరాత్రికి?
ఏకాదశి ఏకాదశ రుద్ర హోమం చేపిస్తే, నేను చేపిస్తున్నాను ఈ యొక్క శివరాత్రి రోజున మూడున్నర మధ్యాహ్నం మూడున్నర ఆ టైంలో ఏకాదశ రుద్రాభిషేకం సాయంకాలం వరకు ఉంటుంది. చేపించుకుంటే కనుక వివాహం కానటువంటి వాళ్ళకి ఆ శివ పరమాత్మ అనుగ్రహంతో వివాహం అవ్వడానికి చాలా మంచి ఉపయుక్తంగా ఉంటుందమ్మా. అయితే ఏంటంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఏమనంటే కనుక శివుణ్ణి ఒక్కడనే పూజించాలా, ఎలా పూజించాలి, శివలింగం ఇంట్లో ఉండొచ్చా, ఇలాంటి డౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి అలాంటి వాళ్ళు చక్కగా మట్టితో చేసినటువంటి శివలింగం కానీ లేదా కొండరాతితో చేసినటువంటి రాతిలింగం కానీ రెండు అంగుళాలు అంతవరకు మించి పెట్టకూడదు. అది పెట్టుకొని చక్కగా మీరు అభిషేకం చేసుకోవచ్చు. శివుడు ఉత్తరం వైపు ఆయన నీళ్లు వచ్చేటటువంటి భాగం ఉండేలాగా చూసుకోండి. అంటే మనం అంటూ ఉంటాం కదా, మనం చూడండి, మనం ప్రదక్షిణ చేసేటప్పుడు వరకు కూడా సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి ప్రదక్షిణం చేయాలి శివుడికి మాత్రమే. అలాగే ఇది ఇంట్లో కూడా మనం శివరాత్రి రోజున మనం చేసే అభిషేకం ఉత్తరం ముఖంలో ఆయన యొక్క సోమసూత్రం ఉండవలెను. ఆ విషయం గుర్తుపెట్టుకొని అర్ధరాత్రి వేళ చేయించుకోవడం, లేదా అభిషేకం చేయించుకోవడం, హోమం చేయించుకోవడం, హోమంలో పాల్గొవాలనుకున్నా కూడా నాకు ఫోన్ చేయొచ్చు. ఆ విషయంలో కూడా మొహమాటం లేదు, చేపిస్తూ ఉన్నాను కాబట్టి చెబుతున్నాను నేను, అంతే.
ఓకే మేడం, ఇప్పుడు ఒక ప్రొఫైల్ని చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. రెడ్డి క్యాస్టు, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, యుఎస్లో ఉంది. ఎంఐ వన్ ఎయిటీ కే వస్తుంది, హెచ్ వన్ బి ఉంది, ఒక ఎనిమిది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ ఎంఐ, ఎంబీఏ చేసింది, ఈ అమ్మాయి మేనేజర్గా పనిచేస్తుంది, ముప్పై లక్షల జీతంలో ఉంది, హైదరాబాద్లోనే. రెడ్డి క్యాస్ట్ అబ్బాయిలు ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, బీటెక్, ఈ పాప కెనడాలో వర్క్ చేస్తుంది. కెనడాకి సంబంధించినటువంటి అబ్బాయిలు ఉన్నవాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. వన్ ట్వంటీ కే వస్తుంది, పిఆర్ ఉంది, నాలుగు కోట్ల ప్రాపర్టీ ఉంది అమ్మాయికి. అందువల్ల కెనడా సంబంధాల వాళ్ళు వెంటనే మాకు కాల్ చేయొచ్చు.
ఓకే మేడం, ముఖ్యంగా అబ్రాడ్లో కానీ యుఎస్లో కానీ ఇలా విదేశాల్లో సంబంధాలు చూసుకుంటున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే ముఖ్యంగా వాళ్ళు ఏ జాబ్ చేస్తున్నారు, ఏ కంపెనీలో చేస్తున్నారు అన్నది పూర్తిగా పరిశీలించుకోవాలి. పూర్తిగా పరిశీలించుకోవడమే కాకుండా వాళ్ళు చేసేటటువంటి ఉద్యోగమే కాకుండా వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ పేరెంట్స్ ఏమిటి ఈ సంఘంలో వాళ్ళకు ఉన్నటువంటి అంటే ఏమిటంటే పేరు పరి ప్రతిష్టలు, వీటి గురించి కూడా ఒక్కసారి పరిశీలించుకొనే ముందుకు వెళ్ళండి. ఎందువల్ల అంటే తల్లిదండ్రులను బట్టే పిల్లలు కాబట్టి, తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు కాబట్టి మనకి వివరాలన్నీ కూడా మేము ఓపెనప్గానే మీకు పరిచయం చేసి మరీ చెప్తాము. అంతేగాని మీరు వెళ్ళి చూసుకోండి మాకు సంబంధం లేదు అని మాత్రం అనం. వాళ్ళని పిలిపిస్తాం ఆఫీస్కి, మీరు వస్తారు, చక్కగా ముఖాముఖి మాట్లాడుకున్న తర్వాతనే ఒకరు ఫోన్ నెంబర్లు ఒకరికి ఇచ్చి పిల్లలు కూడా మాట్లాడుకునే విధానంలో మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తాను. అందువల్ల ఆ విషయంలో మీరు ఏం డోకా డౌట్స్ పెట్టుకోక్కర్లేదు, డోకా లేకుండా అన్నీ మీరు సంబంధం కుదరనంతసేపు వాళ్ళెవరో మనం ఎవరమో, కుదిరాక బంధువులు. అందువల్ల ఆ విషయంలో మొహమాటం లేకుండా అన్నీ పరిశీలించుకుని ఇష్టమైతేనే ముందుకు పెడదాం.
మేడం మరొక ప్రొఫైల్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. రెడ్డి క్యాస్ట్లో ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి, ఐదు మూడు హైటు, సాఫ్ట్వేర్ యూఎస్లో చేస్తుంది. ఈ అమ్మాయి హండ్రెడ్ కేలో ఉంది, హెచ్ వన్ బి ఉంది, వెల్ సెటిల్డ్, మూడు కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాల అమ్మాయి, ఐదు నాలుగు హైటు, ఎంబీఏ చేసింది హెచ్ఆర్గా, వన్ ల్యాక్ వస్తుంది, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది పిల్ల, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎంబీబీఎస్ ఎండి డాక్టర్ అమ్మాయి, లక్షన్నర జీతం వస్తుంది. ఎంబీబీఎస్ ఎం ఎండి చేస్తున్నా చేసినా వరుడు కావాలంటున్నారు వీళ్ళు. ఈ అమ్మాయికి ప్రాపర్టీ కూడా బాగా ఎక్కువగానే ఉంది, టెన్ సిఆర్ ఉంది. అందువల్ల ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫోన్ చేయొచ్చు.
మేడం, వివాహం విషయంలో అంటే సంబంధాలు చూసేటప్పుడు ముఖ్యంగా కొంతమందిలో కొన్ని రకాల తప్పులు జరుగుతూ ఉంటాయి, మోసాలు జరుగుతుంటాయి. అది వివాహం అయిన తర్వాత అవి బయటపడుతూ ఉంటాయి. ఇట్లాంటి వివాహాలకు సంబంధించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారమ్మా?
వివాహం జరిగిన తర్వాత అంటే వాళ్ళు ఎంక్వైరీ కరెక్ట్గా చేసుకోకపోయినా, లేకపోతే కనుక తొందరపడి ఈ సంబంధం భలే వచ్చేసిందే, అసలు ఏం అడగట్లేదే, వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారన్నారే, ఏం పర్వాలేదు మంచి వాళ్ళలా ఉన్నారు అంటే, ఇప్పుడు నటన పెదాల మీద నవ్వు లాంటిది.
అవును. అవును.
నవ్వడం అందరూ నవ్వుతారు, వాళ్ళ నిజస్వరూపం వాళ్ళని వాడిన తర్వాత కానీ తెలీదు. వైవాహిక జీవితంలో వివాహం ఆడపిల్లకి నిజంగా చెప్పాలంటే కనుక ఒక పరీక్ష. ఆ పరీక్షలో నెగ్గాలంటే వాళ్ళు ఏమిటి అనేది అంచనా వేయడం అనేది తల్లిదండ్రుల కర్తవ్యం, అన్నదమ్ముల కర్తవ్యం. వాళ్ళు చక్కగా ఎంక్వైరీ చేసి చేసిన సంబంధానికి చాలా వరకు మోసపోవడం అనేది తక్కువగా ఉంటుంది. లవ్ మ్యారేజెస్ విషయంలోనే మాటలు వేరు, ఆ తర్వాత నిజస్వరూపం పెళ్లి తర్వాత వేరైపోతే ఎంతమంది ఆడపిల్లలు మళ్ళా వాళ్ళ నుంచి విడిపోయి సెకండ్ మ్యాచ్లకు వస్తున్నారో తెలుసమ్మా. అందువల్ల ఏంటంటే కనుక సాధారణంగా సాంప్రదాయబద్ధంగా చేసినవి చాలా వరకు నిలబడుతున్నాయి. ఈ లవ్ మ్యారేజెస్లో తొందరపాటుగా పాపం నచ్చుతారు, అందాలు నచ్చుతాయి, జీతాలు నచ్చుతాయి, స్టైల్స్ నచ్చుతాయి, ఆ తర్వాత నాలుగు ఖర్చుకుంటే లాభం లేదు, అలా అవుతున్నాయి. ఈ తల్లిదండ్రులు కూడా తొందరపాటుగా వాళ్ళు మనకు తెలుసు వీళ్ళు తెలుసు అని ఎవరో చెప్తారు సంబంధం, సరిగా ఎంక్వైరీ చేయకపోతే పప్పులో కాలేస్తున్నారు. అలా చాలా రకరకాలుగా ఉన్నాయమ్మా ఇవన్నీ కూడా.
ఓకే మేడం, కాల్తో మాట్లాడదామండి. హలో
బంద్ చేయి.
హలో, నమస్తే అండి, మేడంతో మాట్లాడండి.
హలో మేడం నమస్తే మేడం.
నమస్తే, చెప్ప చెప్పండి బాబు. ఎవరు?
మేము మా బాబు, మేము నల్గొండ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
మా బాబు ఉన్నాడు మ్యారేజ్కి,
ఏం చదువుకున్నాడండి?
బీటెక్ చేసిండు,
కులం ఏంటండి?
పద్మశాలి.
ఓకేనండి, ఉన్నాయి మ్యాచెస్, మంచి మ్యాచెస్సే ఉన్నాయి. అబ్బాయి అబ్బాయి ఫోటో డీటెయిల్స్ నాకు కొంచెం వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ పక్కనే ఉంది, వారు చెప్తారు. తర్వాత కార్యక్రమం అయ్యాక ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది, మాట్లాడతారు.
మీ ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్స్కి పంపించాలనుకునే నెంబర్స్ మరొకసారి చెప్తున్నానండి, nine eight double six zero triple four three nine. అలాగే మేడంకి సంబంధించిన ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జాతకానికి సంబంధించిన వివరాలతో పాటు ఆధ్యాత్మిక విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అలాగే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన ఆఫీసెస్ తార్నాక, దిల్సుఖ్ నగర్, అమీర్పేటలో ఉన్నాయి కాబట్టి మీకు ఏ బ్రాంచ్ అయితే అందుబాటులో ఉంటుందో మీరు ఆ బ్రాంచ్ని సంప్రదించవచ్చు. మేడం, ఇప్పుడు ఒక ప్రొఫైల్ని చూద్దామండి.
డెఫినెట్గానండి. ఇప్పుడు రెడ్డి క్యాస్ట్లో అబ్బ అమ్మాయిలు చెప్పేసుకున్నాం, అబ్బాయిలు చెప్పుకుందాం. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ ఐఐటి చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ నలభై లక్షల జీతంలో ఉన్న ఈ అబ్బాయికి ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా చౌదరి క్యాస్టు ఈ అబ్బాయికి నలభై రెండు సంవత్సరాలు, ఈ అబ్బాయికి ఏంటంటే కనుక అరవై కోట్ల ఆస్తి ఉంది, బీటెక్ ఎంబీఏ, అతను కూడా ఐదు పదకొండు హైటు ఉన్నాడు. లేట్ మ్యాచ్, ఎవరైనా సరే లేట్ మ్యాచ్ వాళ్ళు చౌదరి క్యాస్ట్లో అమ్మాయిలు ఉన్నవాళ్ళు సంప్రదించవచ్చు.
మేడం కాలర్తో మాట్లాడదామండి. హలో హలో,
హలో మేడం గారు,
నమస్తే అండి, మేడంతో మాట్లాడండి.
చెప్పండి.
చెప్పండి బాబా, అదంటే ఆ టీవీ కొంచెం మ్యూట్లో పెట్టండి.
హలో,
చెప్పండి, ఇప్పుడు ఎవరికి పెళ్ళి, అబ్బాయికా అమ్మాయికా?
మా అబ్బాయి ఉన్నాడు.
ఏం చదువుకున్నాడు అయ్యా? ఏం చదువుకున్నాడు? కట్ అయినట్టుందమ్మా.
కాల్ కట్ అయినట్టుందమ్మా.
అమ్మా, ఈ బాబు మీరు ఏం చదువుకున్నా ఏం చేస్తున్నా అన్ని వివరాలు, మీ కులం వివరాలు అన్నీ కూడా నాకు వాట్సాప్ చేయండి.
అమ్మా ఒక్కసారి లైన్లో ఉన్నారు కాలర్, మాట్లాడదాం.
ఓకే
హలో,
మేము దేవాంగులం అండి.
ఓకే, గంగపుత్ర
మాట్లాడండి మేడంతో.
మేము దేవాంగులం అండి.
క్యాస్ట్లు దేవంగులా? ఓకే అండి, పంపి పంపించండి అబ్బాయి ఫోటో వివరాలు పెట్టండి. దేవంగుల్లో కూడా మ్యాచెస్ ఉన్నాయి, చూద్దామండి.
అంటే చదువులో అమ్మాయి ఉద్యోగం చేయక్కర్లేదు, మామూలు ఇంట్లో పని ఉంటే పర్లేదండి.
అలా ఉండరండి, మా దగ్గర ఎక్కువ చదువుకున్న వాళ్ళే ఉన్నారు. హౌస్ వైఫ్లా ఇష్టపడే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ముఖ్యంగా మీ దేవంగుల్లో, పద్మశాలిల్లో జాబ్ చేసే అమ్మాయిలే ఎక్కువ ఉంటారండి. బాగా ఇప్పుడు క్వాలిఫికేషన్ మీద, చదువుల మీద ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉన్నారు. అయినా పంపించండి, ప్రయత్నం చేస్తాను
మేడం ప్రొఫైల్ కంటిన్యూ చేద్దామండి.
తప్పనిసరిగానమ్మా. ఆర్యవైశ్య క్యాస్టు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, అబ్బాయి హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు, ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, వెల్ సెటిల్డ్. ఆర్యవైశ్య క్యాస్ట్లో వధువు కావాలి. బ్రాహ్మణ్ క్యాస్ట్లో ఎంటెక్స్ బిట్స్ పిలాని అబ్బాయి, ఇరవై ఏడు ఏళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, పదహారు లక్షల జీతం. ఈ అబ్బాయికి తగినటువంటి బ్రాహ్మణ్స్లో అమ్మాయి కావాలి, వధువు కావాలి. క్షత్రియ క్యాస్ట్, ముప్పై సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, హైదరాబాద్లోనే పద్నాలుగు లక్షల జీతంలో ఉన్నాడు అబ్బాయి. క్యాష్నో బార్ చూస్తారు, ఎవరైనా సరే సంప్రదించవచ్చు. చౌదరి క్యాస్ట్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, పద్దెనిమిది లక్షల జీతంలో ఉన్నాడు. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. వెలమా క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎంబీఏ చేసి యుఎస్లో ఉన్నాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి తగినటువంటి వన్ ట్వంటీ కే వస్తుంది, వెల్ సెటిల్డ్. తగినటువంటి యుఎస్ వధువు అయితే క్యాష్ నో బార్ కూడా చూస్తారు, గుర్తుపెట్టుకోండి. కాపు క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా యూఎస్లో పనిచేస్తున్నాడు. One nought three point C R వస్తుంది జీతంగా ఇతనికి. వెనకాల కూడా వెల్ సెటిల్డ్. కాపు క్యాస్ట్లో యుఎస్లో అమ్మాయిలు ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించవచ్చు.
మేడం, ఒక్కసారి మీ దగ్గరికి ప్రొఫైల్ తీసుకొని వచ్చినప్పుడు ఫీ అనేది పే చేస్తూ ఉంటారు కదా, సంబంధం కుదిరే వరకు ఇదే కంటిన్యూ అవుతుందా, లేదంటే మధ్య మధ్యలో కూడా అమౌంట్ పే చేస్తూ ఉండాలండి?
ఏం లేదమ్మా, ఫస్ట్ ఎప్పుడైతే ఫస్ట్ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో పెట్టినప్పుడు ఒక ప్రిన్సిపల్ అనుకున్నాను. ఏమనంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనము ఎంతైతే తీసుకుంటామో మనం సంబంధాలు చూడటానికి ఫీజు, అది కాస్త ఇంచుమించు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల వరకు అదే పనిచేస్తుంది. అంటే సంవత్సరం సంవత్సరంన్నర కూడా కుదరకపోతే అప్పుడు ఎంతో కొంత కట్టండి అని అనడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో అన్నీ పెరిగిపోయి పోవడం వల్ల. లేకపోతే కనుక పూర్వం అయితే రెండేళ్ళైనా మూడేళ్ళైనా అదే చూసేవాళ్ళం. అది కూడా నేను నిజాయితీగా చెప్తున్నాను. ఎందువల్ల అంటే ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి పాపం నిజంగా రకరకాల దోషాలు ఉండడం వల్ల పెళ్ళిళ్ళు అవ్వవు. మనం ఎన్ని పంపిస్తున్నా సరే ఏదో ఒక కారణంగా అవతల వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు, వీళ్ళేమో వద్దు ఇప్పుడు పెళ్ళి మూడ్ లేదు పక్కన పెట్టండి, లేకపోతే ఎవరైనా చనిపోవచ్చు. ఆ చనిపోవడం వల్ల కూడా ఏటి మైలు అయ్యే వరకు పెళ్ళిళ్ళు చేసుకోరు. అలా మరి అలాంటి వాళ్ళు పాపం మనకి ఫీజు కట్టి అన్యాయం అయిపోతారు కదా. మరి అలాంటి వాళ్ళకి అది తప్పనిసరిగా రెండేళ్ళైనా సరే చూస్తాం. అలా రకరకాల వాళ్ళ ప్ర వాళ్ళని బట్టి, అంతేగాని అన్యాయంగా మనకి వద్దమ్మా, ధర్మంగానే ఉందాం అంతే. అదే ఆ ప్రిన్సిపలే నన్ను సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో నించోబెట్టింది అంతే.
మేడం ప్రొఫైల్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. మున్నూరు కాపు క్యాస్ట్, ముప్పై సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ నేను వన్ ఫిఫ్టీ కేలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి తగినటువంటి యూఎస్లో ఉన్నటువంటి అమ్మాయి వధువుగా కావాలి. ఇక్కడ ఉన్నా ఓకే, ఈ అబ్బాయికి హెచ్ వన్ ఉంది, హెచ్ వన్ బి ఉంది, అందుకని తీసుకెళ్ళడానికి బాగుంది. పద్మశాలి క్యాస్ట్, ఇరవై తొమ్మిది సంవత్సరాల బాబు, ఐదు పదకొండు హైటు, బీటెక్ ఎంబీఏ చేసిండు. ఈయన హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు, పద్దెనిమిది లక్షల జీతంలో ఉన్నాడు, వెల్ సెటిల్డ్ అండి ఫ్యామిలీ. ఎవరైనా సరే పద్మశాలి క్యాస్ట్ అమ్మాయిలు ఉన్నవాళ్ళు వెంటనే సంప్రదించవచ్చు. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, హైదరాబాద్లోనే పదిహేను లక్షల జీతంలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి వధువు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్ సాఫ్ట్వేరు, హైదరాబాద్లోనే ఇరవై నాలుగు లక్షల జీతంలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. మొత్తం గంగపుత్ర క్యాస్ట్ అండి, ఇందాక జాలర్లు అని చెప్పాడు కదా ఆయన, గంగపుత్ర క్యాస్టు. ఈ అబ్బాయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, హైట్గా ఉన్న అమ్మాయి కావాలంటున్నారు. ఐదు నాలుగు ఐదు ఆరు వరకు చూస్తామంటున్నారు. ఈ అబ్బాయి కూడా టెన్ ల్యాక్స్ జీతంలో ఉన్నాడు. ఈ అబ్బాయికి గంగపుత్ర క్యాస్ట్లో వధువు కావాలి.
మేడం, ఇప్పుడు కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు కూడా మీరు చేస్తున్నారండి?
చేస్తున్నాం అమ్మ. కులాంతర వివాహాలు జరుగుతున్నాయి, మతాంతర వివాహాలు మనం మతం దాకా వెళ్ళము. ఎందుకంటే హిందూ మతాన్ని అభిమానించి ప్రేమిస్తాను కాబట్టి హిందువులకి మాత్రమే మనం అన్ని వర్ణాల వాళ్ళకి సంబంధాలు చూస్తాం. ఇంకా క్రిస్టియానిటీ తర్వాత ముస్లిమ్స్ మన దగ్గరికి రారు, మన దగ్గర ఉండవు కూడా. అది నేను క్లారిటీగా చెప్పేస్తాను. ఆ విధంగా ఉన్న వాళ్ళు ఎవరైనా హిందువుల్ని చేసుకుంటాము వీళ్ళకి ఇష్టమైతే, అలాంటిది ఏమైనా క్రిస్టియానిటీ వాళ్ళు ఎవరైనా వాళ్ళు డైవర్ట్ అయిన వాళ్ళు అడుగుతారనుకోండి, వీళ్ళు ఎవరికైనా ఇష్టమైతే చూస్తానండి, అంతేగాని నేను గ్యారంటీ చెప్పలేను అన్నది కూడా నేను సభాముఖంగా చెప్పేస్తున్నాను. ఎందుకంటే మనం ఏదైతే చేస్తామో అది చెప్పడం ధర్మం అమ్మా, అంతే.
మా ప్రొఫైల్ కంటిన్యూ చేద్దామండి.
తప్పనిసరిగానమ్మా. నాయి బ్రాహ్మణ్ క్యాస్టు, ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ చేసింది పిల్ల, యాభై వేలు జీతంలో ఉంది, హైదరాబాద్లోనే పనిచేస్తుంది. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్లో వరుడు కావాలి. తర్వాత గంగపుత్ర క్యాస్టు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు రెండు హైటు, ఈ అమ్మాయి ఏమో సిఏ చేసింది ఈ పిల్ల. ఈ అమ్మాయి కూడా పది లక్షల జీతంలో ఉంది. గంగపుత్ర క్యాస్ట్లో వరుడు కావాలి. హిందూ మాలా క్యాస్టు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంబీబీఎస్ ఎండి ఎండి చదువుతోంది, ఓన్లీ డాటర్ ఎంఐ, ఎస్సీ మాలాలో వరుడు కావాలి, వెల్ సెటిల్డ్ వీళ్ళు, కొంచెం హైఫై మ్యాచే కావాలి. అదేవిధంగా హిందూ మాలాలో ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ హైదరాబాద్లోనే పన్నెండు లక్షల జీతంలో ఉంది పాప. ఇండియా కానీ అబ్రాడ్ కానీ చూస్తారు. అందువల్ల ఈ అమ్మాయికి సంబంధించి ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎస్సీ మాలాలో మమ్మల్ని వెంటనే సంప్రదించవచ్చు.
Madam, Astro Bhagyalakshmi YouTube channel subscribe చేసుకుంటే ఏ ఏ విషయాలు తెలుసుకోవచ్చు అంటారు?
ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ అమ్మవారి దయ వల్ల రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. వార ఫలాలు ఉంటాయి, మాస ఫలాలు ఉంటాయి. ఇప్పుడు శివరాత్రికి ఎలా పూజ చేసుకోవాలన్న దగ్గర నుంచి ఏ పూజ చేస్తే ఏ భగవంతునికి ఏ విధంగా వివాహ దోషాలు ఉంటాయి కొంతమందికి, రాహు దోషాలు, కేతు దోషాలు, లేకపోతే కుజ దోషాలు, ఇలా అన్నింటికీ రెమెడీస్ ఉంటాయమ్మా. అందువల్ల అందరికీ ఉపయుక్తంగానే ఉంటుంది. రెండు వేల ఆరు వందల ఏడు వందలు మొత్తం మీద దాంట్లో వీడియోలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు సబ్స్క్రైబ్ ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనేవన్నీ కూడా చిన్న అక్షరాలే, పెద్ద అక్షరాలు కూడా కాదు. సబ్స్క్రైబ్ చేసుకోగానే ప్రతిరోజు ఏదో ఒక నోటిఫికేషను మీ ఇంట్లో మీ దగ్గరికి నేను ఉంటాను
అలాగే మేడం, ప్రొఫైల్ని కంటిన్యూ చేద్దామండి.
తప్పనిసరిగానమ్మా. ఇప్పుడు హిందూ మాలాలో కొంచెం లేట్ మ్యాచ్ అమ్మా. ఈవిడ గైనకాలజీలో ఈ పీజీ చేశారు. ఈవిడకి ఎంబీబీఎస్ ఎండి అనమాట. రెండు లక్షలు వస్తుంది జీతం. ఈమెకి ఫార్టీ ఇయర్స్ ఉన్నటువంటి అబ్బాయి భర్తగా కావాలి అంటున్నారు. ఎస్సీ మాలాలో లేట్ మ్యాచ్. అదేవిధంగా మాదిగా క్యాస్టు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ చేసి హైదరాబాద్లోనే యాభై వేలు సంపాదిస్తున్నటువంటి ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. కులాంతర వివాహం ఇందాక అడిగారు కదా మీరు, కులాంతర వివాహం రెండో పెళ్ళి, ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఈఎంఐ ఈఎంఐ కూడా ఎంబీబీఎస్ ఎంఎస్ చేసింది యూఎస్లో. ఈమె సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది అక్కడే.
హండ్రెడ్ కే వస్తుంది. తగినటువంటి రెండో పెళ్ళికి కులాంతర వివాహం చేసుకుంటుంది. అందువల్ల ఎవరైనా సరే ఇక క్యాష్ నో బార్ చూసేవాళ్ళు మాకు ఫోన్ చేయొచ్చు. యాదవ క్యాస్టు కులాంతర వివాహం చూస్తారు వీళ్ళు కూడాని. రెండో పెళ్ళి, ముప్పై ఐదు సంవత్సరాల అమ్మాయి, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ఇరవై నాలుగు లక్షల జీతం, హైదరాబాద్లోనే. తగినటువంటి వరుడు కావాలి. ఇద్దరికీ కూడా పిల్లలు లేరు. అందువల్ల ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు.
మేడం, ఆస్ట్రో భాగ్యలక్ష్మి దీంతో పాటు యూట్యూబ్ ఛానల్తో పాటు Sri Sowbhagya Marriage Bureau కూడా మీరు స్థాపించి పదిహేను సంవత్సరాలు అవుతుంది. మరి పదిహేను సంవత్సరాల్లో ఎంతోమంది జంటల్ని కలిపారు, చక్కగా వాళ్ళ జీవితం కూడా సుఖమయంగా గడుస్తోంది. ఇంతమంది వివాహాలు జరిపించారు కదా, అసలు మీ అనుభవాలు మాతో పంచుకుంటారా?
తప్పనిసరిగానమ్మా. ఏంటంటే చాలామంది ముఖే ముఖే సరస్వతి అంటారు. అదేవిధంగా అందరి మనసుల్లోని కూడా రకరకాల ఆతృత ఉంటుంది. పెళ్లి చేసేయాలి ఈ సంవత్సరం, మా అబ్బాయికి చేసేయాలి, మా అమ్మాయికి ఎలా అయినా సరేనండి మాఘమాసంలో కుదిరిపోవాలండి, ఈ విధంగా అనుకుంటూ వాళ్ళు వస్తారు మన దగ్గరికి. మనం పంపిస్తూ ఉంటాము. పంపించినప్పుడు వాళ్ళు వెంటనే వాళ్ళ పిల్లల్ని అడిగి వీళ్ళ అభిప్రాయం వెంటనే మనకి తిరిగి, ఏదైతే ఇప్పుడంతా కూడా వాట్సప్ సంస్కారం వచ్చేసింది, పూర్వం అయితే అంతా మెయిల్స్లో ఉండేది. అందువల్ల వాట్సాప్లో తిరిగి పంపిస్తే వాళ్ళని అడుగుతాం, అబ్బాయి వాళ్ళని అడుగుతాం, ఏమండి ఈ అమ్మాయి వాళ్ళు మిమ్మల్ని ఓకే చేశారండి, మరి మీరేమంటారు అంటే వాళ్ళు ఇంకా ఇంకా అన్నారనుకో, వీళ్ళ ఏంటంటే ఇంకా చెప్పట్లేదండి అన్న విషయం మనం చెప్తాం. అలాగ మనం ఏదైనా సరే నిర్మోహమాటంగా ముఖం మీదే చెప్పేస్తాం. అంతేగాని అయ్యో పర్వాలేదండి నాలుగు రోజులు చూద్దామండి అలాంటి మాటలు కాదు. ఇప్పుడు ఎందుకంటే స్పీడ్గా ఉంది పరిస్థితి, స్పీడ్గా ఆన్సర్ ఇచ్చేసామనుకోమ్మా ఇంకో సంబంధం చూడొచ్చు కదా, మనం కూడా వీళ్ళకి కూడా ఇంకో సంబంధాలు పెట్టచ్చు. అలా జాగ్రత్తగానే చూసుకుంటున్నాను.
మేడం కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అమ్మా, మేడంతో మాట్లాడండి.
నేను రాజలక్ష్మిని మాట్లాడుతున్నానండి, రామంతపూర్ నుంచి.
అమ్మా చెప్పండి. అమ్మ చెప్పండి అమ్మా.
మేడం, నేను సెకండ్ మ్యారేజ్ అండి నాది.
అమ్మా
సెకండ్ మ్యారేజ్ నాది. మ్యారేజ్ అయింది, మళ్ళీ రెడ్డీస్లో చూద్దామనేసి అనుకుంటున్నాము.
ఓకే అమ్మా, మీ క్యాస్ట్ ఏంటమ్మా? మీ కులం ఏంటమ్మా?
మాది మహేంద్ర క్యాస్ట్ అండి.
ఓకే అమ్మా, తప్పనిసరిగానమ్మా.
మహేంద్ర క్యాస్ట్ మాది.
ఓకే ఓకే, మీకు ఏ క్యాస్ట్లో చూడాలనుకుంటున్నారో ఆ క్యాస్ట్ మెన్షన్ చేసి మీరు నాకు ఫోటో డీటెయిల్స్ కూడా నాకు వాట్సప్ చేయండి. ఏమ్మా పక్కనే కదా రామంతపూర్ అంటే పక్కనే ఉంది కదా మనకి తార్నాక బ్రాంచు, అందుకని ఒక్కసారి వచ్చి కలవండి. Pillar number ten twenty two Sowbhagya Marriage Bureau UDA కాంప్లెక్స్లో ఉంది, షాప్ నెంబర్ నలభై ఎనిమిది. అందువల్ల మీరు వచ్చి కలవండి. ఒక పక్కన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మా కాంప్లెక్స్లోనే ఉంది. ఓకేనా?
మేడం చాలా మంచి విషయాలు తెలియజేశారండి, ధన్యవాదములు.
ఓం శ్రీ మాత్రే నమః. మీ అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. మీ అందరి ఇళ్లలోని కూడా కళ్యాణ మేళములు మోగాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమః.
ఇదండి వాటి Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.